లేదు నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరిస్తా నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాలున్నాయ వీటిని నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా డికి వచ్చిన వాళ్ళు భర్త సీమంతమేట కొంతమంది అసలు నీ భర్త అయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు ఎందుకని అవుతుంది దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా బాధపడతా మేము కస్తూరిబా మహిళా నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుండి జరిపిస్తాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు నీ సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది పదివేలు మీ అనుబంధాన్ని ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది పదివేలు కట్టడం ఏమిటి నీకెవరూ లేరని నీ సీమంతో మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు చారాడే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అబ్బా

శాంతి ంటగా ఉండాల్సింది నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలిస్తుంది సత్తుకుపోతే సంసారం సత్తుకోకపోతే ఒంటరితన నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరు ఇద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను పరిశీలించి బజార్లో తిరిగే వరకు వచ్చిందనమాట ఈ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులే సరే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అనితి వీటే బాధపడుతుంది ఓ కట్టుకున్న పెళ్ళ కుబిలి సత్తిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి తర్వాత శాంతి నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి

చూడు బాబు పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవటం మంచిది కాదు ఊరికో ఇల్లు కాదు ఒక ఏడుస్తుంది ఇంకేదో కాదు ఎవరో ఏడ్చారంటే చెప్పొచ్చు వెళ్ళి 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 వెళ్ళండి చూసారు డ్రామా